స్నానం అయిపోయింది. చూడండి ఎంత చక్కగా స్నానం, అస్సలు ఇసుకిచ్చదు మా స్నానానికి.
వద్దంటే కూర్చో.
స్నానం చేద్దాం మమ్మ, గుడ్ గర్ల్, పద స్నానం చేద్దాం, హాయిగా ఉంటుంది. బాత్రూంలోకి మమ్మ, బాత్రూంలోకి పద, బాత్రూంలో పద. వెళ్తుంది, వెళ్ళు. బంగారు తల్లమ్మ, స్నానం బంగారు కొండ ఇది. స్నానం స్నానం అస్సలు ఇసుకించకుండా చేస్తుంది. అమ్మ ఏం చేస్తుందమ్మా? బంగారం, అమ్మ ఏం చేస్తుంది?
నేను కొంచెం పక్కకు కూర్చోవాలి.
స్నానం చేస్తుంది బంగారు తల్లి.
నీళ్ళు నిండిపోయినాయి.
పట్టు మెడ దుడుస్తాను. ఇది తెచ్చుకో, ఇది తెచ్చుకో. ఆపేసి స్నానం అయిపోయింది విక్రమ్ బేబీ.
నాకు
ఇక
సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో. వద్దంటే కూర్చో.
చూడండి ఎంత చక్కగా స్నానం, అస్సలు ఇసుకిచ్చదు మా స్నానానికి, తుడిపించుకుంటుంది.
ఎదిరించు, ఏమైనా ఉన్నాయా నీళ్ళు ఎదిరించు.
తుడిపించుకో, ఇక తుడిపించుకొని బెడ్ మీద పడుకో.
నా నోట్లో ఏం లేవు, నేనేం తింటలేదమ్మా. పడుకో, బెడ్ మీద పడుకో. ఏం లేదు, పో
దిగి పడు, దా దిగేసి అదిగో తుడుచుకో,
పోయి పడుకో, తుడుచుకో తుడుచుకో.
దాని మీద తుడుచుకో, నువ్వు తుడుచుకో, అదే తుడుచుకో. ఆరినాక అప్పుడు బెడ్ మీదకి ఎక్కు, సరేనా? తుడుచుకొని బెడ్ మీదకి వచ్చేసి. బొజ్జుందమ్మా. ఇప్పుడే బుజ్జున్నావా? బొజ్జుంది. సమ్మర్ వచ్చింది కదా, కొంచెం బాగా కొంచెం ఎండ దెబ్బ అనిపిస్తుంది పాపం.